విద్యార్థులందరికీ అభినందనలు. దాదాపుగా 5 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మెగా DSC అనేటటువంటి మాటకు కోటి రకాలైనటువంటి ఆశలకు ఒక రూపం రానే వచ్చింది. మరి ఈ తరుణంలో చదువును పక్కన పెట్టిన ప్రతి విద్యార్థి, చదువుతూ ఉన్న ప్రతి విద్యార్థి, చదువు కోసమే ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా అమూల్యమైనటువంటి సమయాన్ని ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా ఈ రోజు నుంచి నీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేస్తే రాసి పెట్టుకొని 6 నెలల్లో మీరు గవర్నమెంట్ జాబ్ కొట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. మారుతున్నటువంటి పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయింది. క్లియర్ మెజార్టీతో కొత్త ప్రభుత్వం రావడానికి సిద్ధపడింది. ఈ సందర్భంలో తిరుగులేని మెజార్టీ పొందినటువంటి కొత్త ప్రభుత్వం అనేటటువంటిది మెగా DSC ఇస్తానని మాట చెప్పింది. ఫలితాలు వచ్చిన తర్వాత కూడా జనసేన పార్టీ మళ్ళీ ప్రకటించింది, మెగా DSC ఇచ్చేటటువంటి బాధ్యతను మేము తీసుకుంటామని. కాబట్టి మిత్రులారా, చాలా మందికి చాలా రకాలైనటువంటి అపోహలు ఉన్నాయి. వాటిని అన్నిటికీ కూడా నేను ఖచ్చితమైనటువంటి పరిష్కార మార్గాలు చెబుతాను. అంతకన్నా ముందు మొదటిసారిగా చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి మనము ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం. ఏ జిల్లా నుంచి వచ్చినా కూడా 100 రోజులు నాకు సమయం ఇవ్వండి. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి KNOWLEDGE కన్నా అద్భుతమైనటువంటి నాలెడ్జ్ని కల్పించి DSC కొట్టడానికి కావాల్సిన క్యాపబిలిటీని పరీక్షల రూపంలో, రాష్ట్ర స్థాయి ఫ్యాకల్టీ రూపంలో మీకు అందిస్తాం. రాలేని వాళ్ళు మాత్రమే Tirupati Sripragna స్టడీస్ యాప్లో డౌన్లోడ్ చేసుకున్నట్లయితే యాప్లో ఆన్లైన్ క్లాసెస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తున్నాం. ఇక్కడ పెట్టే డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు కూడా అప్లోడ్ చేస్తున్నాం. దీంతో పాటు అతి త్వరలో మీకు అందరికీ కూడా, రాలేని వారందరికీ కూడా జూమ్ క్లాసులను కండక్ట్ చేయబోతున్నాను. దాంట్లో మీరు నేరుగా ప్రశ్నలు అడగచ్చు, సమాధానాలు పొందొచ్చు. ముందుగానే నోట్స్ ఇచ్చి దాని ద్వారా అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకుపోతాను. అయితే గుర్తుపెట్టుకోండి, ఆఫ్లైన్కి ఏదీ పోటీ లేదు, సాటి రాదు. నా దగ్గర 100 రోజులు మీరు కానీ సమయాన్ని కేటాయించి ఉన్నట్లయితే 100 పరీక్షలు, 100 అద్భుతమైన క్లాసులతో 6 సార్లు చదివించేటువంటి బాధ్యతను మనం తీసుకుంటామని గుర్తు చేసుకోండి. మరి మెగా DSC పరిస్థితి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే రాష్ట్రం మొత్తం చాలా క్లారిటీగా ఉంది. మొదటి సంతకం దానిపైనే రాబోతుంది. కాబట్టి ఇక ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా మీరు ఒక సిలబస్ని కంప్లీట్ చేయడానికి తక్కువ అంటే కూడా మీకు ఒక 6 నెలల సమయం కావాలి. ఈ 6 నెలల సమయం ఈ రోజు నుంచి నువ్వు తీసుకుంటూ కూడా నీకు అవకాశం ఉందేమో ఒకసారి గమనించండి. ఈ రోజు నుంచి మీరు తీసుకుంటూ కూడా మీకు అవకాశం ఉందేమో. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అవకాశాన్ని మళ్ళీ వదిలించుకునే పరిస్థితి తీసుకురావద్దండి. చాలా పరిణామాలు చేసుకోపోతాయి. 117 జీవో రద్దు కాబోతుంది. ఇది రద్దయిందంటే చాలా పరిస్థితులు మారిపోతాయి. దీని ద్వారా మీకు పెరిగేటటువంటి పోస్టులలో గణనీయంగా SGT పోస్టులు అధికంగా ఉంటాయి. ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా అధికంగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు 6100 పోస్టులకు నోటిఫికేషన్ ఉంది. ఈ 6100 పోస్టులకు ఉండేటటువంటి నోటిఫికేషన్లు దాదాపుగా 2000 పైచీలకు SGTలు ఉన్నాయి. అదే 117 జీవో రద్దు అయితే 1, 2, 3 క్లాసులు రీబ్యాక్ అయిపోయి ఎలిమెంటరీ స్కూల్లోకి వచ్చేస్తాయి.
అప్పుడు పరిస్థితులు మారిపోతాయి. ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా నిన్ననే రిప్రజెంటేషన్స్ ఇచ్చేసాయి, దయచేసి మా విధానాలు గౌరవించండి, ఇంతకు ముందు ఉండేటువంటి విధానాలు కాపాడండి, ప్రభుత్వ పాఠశాలలు బతికించండి అని అనేక రకాలైనటువంటి డిమాండ్లు తీసుకురావడం జరిగింది. అవన్నీ మీకోసమే. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసినట్లయితే ఈ అమృతమైనటువంటి అవకాశాన్ని వదులుకోవద్దు. మళ్ళీ చాలామందికి డౌట్ వస్తూ ఉంది, సార్ ఉన్న నోటిఫికేషన్ ఏమవుతుంది, ఉన్న నోటిఫికేషన్ ఎక్కడికి పోదు, ఆ ఉన్న నోటిఫికేషన్కి అనుబంధ నోటిఫికేషన్ ఇస్తారు. ప్రతి జిల్లాలో తక్కువ అంటే కూడా జీటీ పోస్టులు వస్తుందని నేను నమ్ముతున్నా. అది ఇంకా ఎక్కువ వచ్చినా ఆశ్చర్యం లేదు, ఎందుకంటే దాన్నే మనం మెగా DSC అంటున్నాం. కాబట్టి ఎవరికి అవకాశం ఇద్దండి. ఇప్పుడు ఉండే పరిస్థితిని బాగా అబ్జర్వ్ చేయండి. ఇంకొక 2-3 రోజుల్లోనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతారు. ఆ తర్వాత మొదటి సంతకం దీనిపైన అంటే దాని ఈ ప్రమాణ స్వీకారం నాటికే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. సమయాన్ని వృధా చేయొద్దు, ఫస్ట్ గుర్తుపెట్టుకో. వీలైతే ఆఫ్లైన్ లేకపోతే ఆన్లైన్ నువ్వు చదువుకో, నువ్వే చదువుకో, ఇబ్బంది పడద్దు. కానీ పరీక్షలు మాత్రం ఖచ్చితంగా రోజు రాయి. అందుకే నా యాప్లో కూడా, మన యాప్లో పరీక్షలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడానికి కూడా కారణం ఏమంటే, కనీసం ఒక్క సబ్జెక్ట్ను 5-6 సార్లు చదవాలి. సామాన్యమైన విద్యార్థి కూడా పోస్ట్ కొట్టచ్చు. ఇక్కడ ఉద్యోగం సాధించేటటువంటి విద్యార్థికి ప్రీవియస్ KNOWLEDGE ఎక్కువగా ఉండాలని, హార్డ్ వర్క్ చేయాలని అంటే చెప్తుంటారు. ప్రీవియస్ నాలెడ్జ్తో సంబంధం లేదు, హార్డ్ వర్క్ చేస్తే మాత్రమే చాలు. మీరు కూడా అందులో ఒక వ్యక్తిగా అయితే మీరు 100% జాబ్ తెచ్చుకుంటారు. కాబట్టి ఈ అవకాశాన్ని వదలకూడదు. ఎందుకంటే చాలా క్లియర్ మెజారిటీ వచ్చింది, ఒక విజన్ అనేటువంటిది ఏర్పడింది. DSC అంటేనే ఒక ప్రాణం లేసొచ్చినట్టుగా పరిస్థితి కనబడుతుంది. చాలామంది పిల్లల్లో ఉత్సాహాన్ని మనం గమనిస్తున్నాం. ఇప్పుడైతే అంత ఉత్సాహాన్ని గమనించడం దాదాపుగా కొన్ని సంవత్సరాల ముందే గమనించుకున్నాం. కాబట్టి ఈ పరిస్థితుల్లో మీకందరికీ ఈ చక్కటి అవకాశం వచ్చినందుకు మీ చరిత్ర, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒకసారి కూర్చొని ఆలోచన చేయండి. ఈ పరిస్థితుల్లో జరిగిపోయిన కాలాన్ని అంతా పక్కన పెట్టండి. ఇప్పుడు రాబోయేటటువంటి కాలము నీకు చాలా అనుకూలమైన కాలంగా ఉంటుంది. కాబట్టి ఏం చేస్తే నువ్వు జాబ్ సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది ప్రయత్నం చేస్తే 100% నీకు జాబ్ వస్తుంది. నీ జాబ్ రావడానికి నా పరంగా ఇచ్చేటటువంటి ప్రతి సహాయాన్ని అందిస్తున్నాను. కాబట్టి ఆఫ్లైన్కి రాలేని వాళ్ళ కోసం జూమ్ క్లాసులు స్టార్ట్ చేయడానికి కూడా కారణం అదే. అయితే మీరు ఇవన్నీ ఉపయోగించుకోగలగాలి, సక్సెస్ఫుల్ రేషియోలో ఉండాలి. ఈ రోజు నుంచి నేను కొత్త కొత్త విధానాలతో మీకు DSCకి సంబంధించిన పూర్తి అవేర్నెస్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నాను. కాబట్టి ప్రయత్నించండి. మెగా DSC వైపుకు అడుగులు పడుతున్నాయి కాబట్టి SGT పోస్టులు అధికంగా ఉన్నాయి కాబట్టి కాన్సన్ట్రేట్ చేయండి, ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. మరొక వీడియోలో కలుద్దాం. Good luck.